ప్రపంచం మొత్తానికి అనుసరణీయమని ఐక్యరాజ్య సమితిలో కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే భారత రాజ్యాంగం ఎక్కడైతే
శిల్పి సామాజిక సమానత్వాన్ని, ఆర్థిక సమానత్వాన్ని, మానవీయతను ఈ సమాజంలో స్థాపించాలని కోరుకున్నటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనందరం కూడా సమావేశమయ్యాము. డాక్టర్ అంబేద్కర్ ఎందుకని ఈ రోజున చిరస్థాయిగా మానవ సమాజంలో నిలబడి ఉన్నాడు అనేది చాలా కీలకమైన అంశం. ఆయన తరతరాలుగా ఈ దేశంలో వస్తున్నటువంటి సామాజిక అసమానతలు, కుల వివక్షలు, అణచివేతలు, పేదరికాలు, నిరుద్యోగాలు ఇవన్నీ కూడా రద్దయినప్పుడే నిజమైన మానవీయ సమాజం ఈ దేశంలో ఏర్పడుతుందని చెప్పాడు. అంతేకాకుండా అణచివేతకు వ్యతిరేకంగా తన జీవిత కాలం అంతా కూడా ఎన్నో పోరాటాలు నిర్వహించాడు. ఆయన మహనీయ విజ్ఞానాన్ని గుర్తించినటువంటి సభ, రాజ్యాంగ నిర్ణయ సభ రచనా సంఘానికి చైర్మన్గా ఎన్నుకున్నారు. ఆ అద్భుతమైన కార్యక్రమాన్ని ఆయన బాగా నిర్వహించారు. నిర్వహించడమే కాకుండా ఆ తర్వాత న్యాయశాఖ మంత్రిగా కూడా కేంద్రంలో పార్టీలకు అతీతంగా చేరాడు. చాలామంది అనుకుంటారు ఆయన పార్టీలకు అనుకూలంగా చేరాడని, అది కరెక్ట్ కాదు. ఆయన పార్టీలకు అతీతంగా న్యాయశాఖ మంత్రిగా.
బాబాసాహెబ్ అంబేద్కర్ 69వ వర్ధంతిని పురస్కరించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ఘనంగా మేమందరం వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. బిఆర్ అంబేద్కర్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, కానీ ఈ సందర్భంగా రెండు విషయాలు గుర్తు చేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశానికి రాజ్యాంగాన్ని ఏర్పరచడంలో కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి. డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా వ్యవహరించారు. ఒక పవిత్రమైన రాజ్యాంగాన్ని రూపుదిద్దటంలో ఆయన ఎనలేని కృషి చేశారు. రెండో అంశం ఏంటంటే, ఈ దేశంలో నివసిస్తున్నటువంటి బహుళ జాతీయులు, ముఖ్యంగా దళితులు, అణగారిన వర్గాలు, వారు అందరితో పాటు ఎదగాలి అంటే రిజర్వేషన్లు కావాలని పట్టుబట్టి ఆ రిజర్వేషన్ల రాజ్యాంగంలో పొందుపరచడం వలనే ఇవాళ పెద్ద స్థాయిలో అణగారిన వర్గాల నుంచి చదువుకొని వృద్ధికొచ్చి దేశంలో కీలకమైన పాత్ర పోషించగలుగుతున్నారు బడుగు బలహీన వర్గాలు అంటే అది అంబేద్కర్ గారి ఆలోచన వలనేనని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. దానితో పాటు ఇవాళ భారతదేశంలో రాజ్యాంగం అంబేద్కర్ గారు రచించింది జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రంలో మాత్రం రాజ్యాంగం భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. అత్యంత గొప్పగా ఘనంగా విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ విగ్రహాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గొప్పగా దాన్ని ఆవిష్కరిస్తే ఈ రోజు వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని కించపరిచే విధంగా చేయటం చాలా దురదృష్టమని మనవి చేస్తున్నాను. అది ప్రారంభించింది ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదే పేరు అక్కడ వేస్తే లైట్లన్నీ ఆర్పేసి ఆ విగ్రహం మీద దాడి చేసి వాటిని తొలగించినటువంటి సంఘటన అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడిగా మనం భావించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. విజయవాడ నడిబొడ్డులో అంత గొప్ప విగ్రహాన్ని ఆవిష్కరించినటువంటి ప్రభుత్వం మీద, ఆ విగ్రహం మీద జలసితో ఈ ప్రభుత్వం కుతకుతలాడిపోతుంది. బయటికి చెప్పలేదు, ఖండించలేదు, లోపల మాత్రం బాధ, ఏమిటి అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకొచ్చి విజయవాడలో ఇంత పెద్ద ఎత్తున పెట్టారు అనేటువంటి బాధ వారిలో కనిపిస్తూ ఉంది, వ్యక్తం చేస్తూ ఉన్నది. ఇవాళ ఉన్న ప్రభుత్వం దళిత వ్యతిరేక ప్రభుత్వం, అంబేద్కర్ భావాజాలానికి వ్యతిరేకం ఉన్న ప్రభుత్వం, వారి సొంత రాజ్యాంగాల్ని అమలు చేయాలని ఎర్ర బుక్ లాంటి తీసుకొచ్చి, రెడ్ బుక్లో తీసుకొచ్చి లోకేష్ గారి నాయకత్వంలో ఇవాళ ఒక రాజ్యాంగాన్ని నడుపుతున్నారు. ఆ రాజ్యాంగానికి త్వరలోనే చమరగీతం పాడతారు ప్రజలని ఈ సందర్భంగా భావిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళడం కోసం మా పార్టీ తీవ్రంగా కృషి చేస్తుందని, కట్టుబడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ధన్యవాదాలు.